Welcome to JanaTimes, మా గళం ప్రజాపక్షం. డాక్టర్ వి హజరత్ కుమార్ గారు.
ఎన్నో వేల మందికి కంటి చూపు ప్రసాదించి రోగులకు అత్యాధునిక వైద్యాన్ని అందిస్తున్నారు. నిరుపేదలకు ప్రతిరోజు ఉదయం వైద్య సేవలు ఉచితంగా అందించబడును. వెంటనే సంప్రదించండి విజేత కంటి వైద్యశాల, కెనరా బ్యాంక్ పక్కన, బాబు ఐస్ క్రీం ఎదురు వీధి, బృందావనం, నెల్లూరు.
Welcome to JanaTimes. వింజమూరులో ఎంపీటీసీలకు బంపర్ ఆఫర్. బంపర్ ఆఫర్ అంటే ఏందనుకుంటున్నారా? నాలుగు సంవత్సరాల ఒక్క నెల తర్వాత అవిశ్వాస తీర్మానం పెట్టిన తర్వాత వింజమూరు ఎంపీటీసీలకు పూర్తి స్థాయిలో డిమాండ్ పెరిగిపోయింది అనే విషయం వింజమూరు గ్రామస్తులు మాట్లాడుకుంటూ వస్తూ ఉన్నారు. అవిశ్వాస తీర్మానం ప్రవేశపెట్టిన వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తి ఏడు లక్షల రూపాయల నగదు, పురుషులకైతే ఒక టీవీఎస్ విక్టరు టీవీఎస్ స్కూటీ, మహిళలకైతే రెండు సవర్లలో ఒక హారం తయారు చేయించి ఇస్తున్నాడు. ఆ విధంగా అవిశ్వాస తీర్మానం పెట్టబోతున్నాడు అనే ఒక నానుడి వింజమూరు టౌన్లో భారీగా ప్రబలిందని చెప్పి మనం చెప్పుకోవడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. ఇదే క్రమంలోనే వింజమూరులో ఇటు ఎంపీపీగా ఉన్న మోహన్ రెడ్డి ఇప్పుడు నలుగురు ఐదు మందో ఉన్నారు. ఒకరు ఇటు వస్తే ఆయా అవిశ్వాసం కూడా వీగిపోయే అవకాశం ఉందని కూడా అతను కూడా పాములు కదుపుతున్నాడనే ఒక వినికిడి కూడా ఏర్పడింది. ఈ క్రమంలోనే పూర్తి స్థాయిలో ఎట్టి పరిస్థితుల్లోనూ అవిశ్వాస తీర్మానంలో ఎంపీపీని గద్దె దించాలనే విషయంతో ఏడు లక్షల రూపాయల సగటున ఒక్కొక్క వ్యక్తికి అందజేస్తూ, అంతేకాకుండా ఒక్కొక్క ఎంపీటీసీకి అందజేస్తూ, అంతేకాకుండా పురుషుడైతే ఒక స్కూటీ, మహిళ అయితే ఒక రెండు సవర్లలో ఏదో గోల్డ్ ఒక ఆభరణం చేసి ఇచ్చేటట్టు ఒప్పందం కుదిరినట్టు మనకు విశ్వసనీయ సమాచారం ఉంది. అంటే ఇంతకు ముందు గత కాలంలో ఏదన్నా క్యాంపు రాజకీయాలు జరిగేది ఏంటంటే ముఖ్యమంత్రి హోదాలో జరిగేటివి, లేదు ప్రధానమంత్రి హోదాలో జరిగేవి. కానీ వింజమూరులో మటుకు ఒక ఎంపీటీసీకి కూడా ఇంత క్యాంపు కార్యాలయాలు నడుపుతా ఉన్నారంటే దీనికి ఒక విధంగా ప్రజలు విస్తుపోతా ఉన్నారు. అంటే ఒక విధంగా చెప్పుకోవాలంటే మనం కాకర్ల సురేష్ గారి ఆధిపత్యంలో ఉన్న ఉదయగిరి నియోజకవర్గంలో ఇటువంటి వైపరీత్యం ఏర్పడడం కూడా ఒక విధంగా టీడీపీ పార్టీకి కూడా ఏదన్నా మైనస్ అవుద్దా అనే ఒక ఆలోచనలో కూడా టీడీపీ నాయకులు కూడా భావిస్తూ ఉన్నారు. ఇక ముప్పై ఒకటో తారీఖు జరగబోయే అవిశ్వాస తీర్మానంలో ఏం తేలుతుందనేది మనం వేచి చూద్దాం.